हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే మేకలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. సో మొత్తం కట్ట మీద బ్రదర్ అమ్మాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. సో మేకలు అయితే మంచి సైజులోనే కనిపిస్తున్నాయి. మొత్తం కట్టబేరంగా ఇది బ్రదర్ ఇవ్వాలనుకుంటున్నారు. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి నంద్యాల జిల్లా పేయిపులి మండలం కొమ్మమర్రి విలేజ్ నుంచి ఈ మొత్తం ముప్పై రెండు మేకలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. సో బయట రైతు వారిగా పెంచుకోవడానికి, కటింగ్ పర్పస్ కాకుండా పెంచుకోవడానికి అనేసి మరి మరీ చెప్తున్నారండి. పెంచుకోవడానికి ఫామ్లో కానివ్వండి లేదా రైతు వారికి కానీ పెంచుకోవడానికి. ఇది వచ్చేసి కొమ్మమర్రి విలేజ్, పేపులి మండలం, నంద్యాల జిల్లా నుంచి మొత్తం ముప్పై రెండు మేకలు అనేవి ఉన్నాయండి. सो फ्रेंड्स, इस वीडियो पे जो बकरी आप देख रहे हैं goats, ये पूरा बेचना चाहते हैं। पूरा थर्टी टू नंबर है भाई। ये एड्रेस आके ये नंद्याला डिस्ट्रिक्ट पेपुली तालुक से कोममर्री विलेज से पूरा थर्टी टू नंबर है। इनका जोड़ा आके बाईस हज़ार बता रहे भाई, आस्किंग प्राइस बाईस हज़ार बता के आप चाहे तो कॉल कर सकते हैं। ये फार्मिंग के लिए जानवर है भाई, पूरा फीमेल है ये। మొత్తం మేకలు అండి, ముప్పై రెండు మేకలు అనేవి ఉన్నాయి. జత వచ్చేసి ఇరవై రెండు వేలుగా బేరం అనేది చెప్తున్నారండి. ట్వంటీ టూ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. సో ఫామ్లో కానీ ఇంటికాడ కానీ పెంచుకోవాలనుకునే వాళ్ళు కాల్ చేయవచ్చు బ్రదర్కి. అడ్రస్ మీరు చూస్తున్నారు, కొమ్మమర్రి విలేజ్, పెద్ద పేయిపులి తాలూకు, పేయిపులి మండలం, నంద్యాల జిల్లా నుంచి మొత్తం ముప్పై రెండు మేకలు ఇరవై రెండు వేలు అనేది జత చెప్తున్నారు. బేరం చేసే అవకాశం అయితే ఉంటుంది. ఒక మంచి ధరకు మీకు రావచ్చండి ఇది.